Hi hello everyone, welcome back KS Collections Karnataka. Sankranti పండగకి క్రిస్మస్ కి ఫుల్ స్టాక్ వచ్చేసింది అబ్బా. పట్టు శారీస్ వీడియో అయితే రెడీగా ఉంది. అన్బాక్సింగ్ వీడియో అయితే చేసేస్తున్నాము. పట్టు శారీస్ చూడండి, అసలు హైలైట్ ఉంది. కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో, ఒక్కదాన్ని మించి ఒకటి అసలు కెవ్వు కేక అన్నట్టు అనమాట. అసలు మీ పట్టు శారీస్ పెళ్లిళ్ళకైతే సూపర్ గా, ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కూడా ఉంది. గోల్డెన్ మహాలక్ష్మికి గోల్డెన్ కలర్ లో శారీ అండి, ఎంత బాగుందో చూడండి. అసలు crazy collection, super colours, super combination లో పట్టు శారీస్ అయితే వచ్చేసాయి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసి మన గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్ లో ఉండి మన షాప్ కి అయితే వచ్చేసేయండి. మీనాకారి వర్క్ తో కూడా పట్టు శారీస్ వచ్చాయండి. అద్దరిపోయింది, ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి. ఎక్కడ తెచ్చారు అని అడగాలి కడితే అంత బాగున్నాయండి శారీస్, కలర్స్, కాంబినేషన్స్. అసలు ఒక్క దాన్ని మించి ఒకటి ఉన్నాయి కలర్ అంతా కూడా. Don't miss అండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కాస్ట్ అడగొద్దు, ఎందుకంటే చాలా రకాలు ఉంటాయి, ఒకటి కాదు కాబట్టి ఎక్కడ నేను కాస్ట్ అనేది మెన్షన్ చేయట్లేదు. అండ్ ఆన్లైన్ స్పెషాలిటీ కూడా పెట్టాం. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి మన నెంబర్కి అయితే పెట్టేయండి, రిప్లై ఇస్తాము, వెంటనే ఆన్లైన్ లో పంపించేస్తాము. కలెక్షన్ చూడండి అసలు ఎంత బాగుందో, అసలు సూపర్ కలెక్షన్ అండి, సూపర్ కలెక్షన్. అసలు ఈ కలర్ చూడండి, కాంబినేషన్ లైట్ లెవెండర్ కలర్ కి పెసరపచ్చ కలరు, ఎంత బాగుందో శారీ అనేది. ఓపెన్ చేసి చూపిస్తే చాలా టైం పట్టేస్తుంది, మీకు కూడా వీడియో లెంత్ అయిపోద్ది, బోర్ అనిపిస్తుంది అని చెప్పేసి మనం చూపించట్లేదు. లావెండర్ కలరు, పర్పల్ కలరు ఇప్పుడు ఆన్లైన్ లో హల్చల్ చేస్తున్న కలర్స్. ఎంత బాగుందో చూడండి. వీవింగ్ అనేది మీనాకారితో వీవింగ్ సూపర్ ఉందండి, సూపర్ ఉంది. నెక్స్ట్ బాక్స్ అయితే ఓపెన్ చేసేద్దాం. అసలు 4 బాక్సెస్ అనేది వచ్చాయి. ఇదొక బాక్స్, ఇగోండి పెద్ద పెద్ద ఇంకా 2 బాక్సెస్ ఉన్నాయి. డిజైనర్ శారీస్ ఉన్నాయి, బెనారస్ శారీస్ ఉన్నాయి, ఆర్గంజా ఉన్నాయి, సిల్క్ శారీస్ ఉన్నాయి. హాయ్ అండి, సెకండ్ వీడియో కూడా స్టార్ట్ చేసేసాం. సెకండ్ అన్బాక్సింగ్ వీడియో అయితే స్టార్ట్ అయిపోయింది. అసలు ఈ కలెక్షన్ కూడా దేన్ని తీసిపోకుండా అసలు కలర్ కాంబినేషన్ చూడండి, గ్రే అండ్ గ్రీన్ మిక్సింగ్ లో అద్దరిపోయిందండి. కనకాంబరం కలరు, కనకాంబరం కలర్ లో గోల్డ్ వీవింగ్, అబ్బా ఎంత బాగుందో అసలు. కడితే మట్టికి హైలైట్ అయిపోతారు మీరు. గోల్డ్ లో ఇదొకటి వచ్చింది, మీనాకారి వర్క్ తో వచ్చిందండి. బ్లూ కలరు ఎంత బాగుందో చూడండి. ఒక్క దాన్ని మించి ఒకటి, ఒక్క దాన్ని మించి ఒకటి, అసలు చాలా చాలా బాగున్నాయి. వీడియోస్ అనేది మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేసేస్తూ ఉండండి. అసలు ఒక్కసారి కట్టారంటే మటుకి క్లాత్ మీరు ఒక్కసారి చూస్తే వదిలిపెట్టరు. గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్ లో మన షాప్ ఉంది. లైట్ బేబీ పింక్ అండి, బేబీ పింక్ మీద సిల్వర్ కలర్ లో ఫ్లవర్ ప్యాటర్న్ ఎంత బాగుందో బార్డర్ అదిని. ఫుల్ లైట్ వెయిట్, చాలా మెత్తగా ఉంటుందండి. క్వాలిటీ అనేది అద్దరిపోతుంది అసలు. లావెండర్ కలర్ లోనే కొంచెం light and grey colour mixing లో ఉంది, ఎంత బాగుందో ఇది కూడా. లావెండర్ కి లైట్ ఆరెంజ్ కనకాంబరం కలర్ కాంబినేషన్, లైట్ సీ గ్రీన్ అండి.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో, సూపర్ గా ఉంది కలెక్షన్ అయితే. అసలు ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఉల్లి పొర కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. ఎంత బాగుంది ఇది కూడా. అంటే మనం బోర్డర్ ఆపోజిట్ లో కట్టము, సేమ్ ప్యాటర్న్ లో ఇప్పుడు రన్ అవుతుంది కాబట్టి ఇది కూడా చాలా బాగుంది అసలు. ఫౌండేషన్ పౌడర్ కలర్ అండి, కొంచెం కొత్తగా చెప్పాలంటే. గ్రీన్ చిలక పచ్చ కలర్ ఎవరికి కావాలండి, ఎంత బాగుందో చూడండి. Don't miss, time waste చేయొద్దు, వచ్చేసేయండి. మళ్ళీ అయిపోయిన తర్వాత కలర్స్ అయిపోయినాయి అని అనొద్దు. ఇది కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ లో బోర్డరే ఉండదండి, చాలా బాగుంటుంది. సింగిల్ పీస్ అవైలబుల్ గా ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. దీనికి మనకి మెరూన్ కలర్ లో బ్లౌజ్ అండ్ పళ్ళు ఇచ్చారు. సింగిల్ పీస్ అవైలబుల్ గా ఉంది. అండ్ ఎవరైనా పెద్దవాళ్ళు పెళ్లిళ్ళకి పట్టు చీరలు తీసుకోవాలి అని అనుకుంటే ప్యూర్ వెంకటగిరి పట్టు చీరలు అండి. వెంకటగిరి పట్టు చీరలో 2 కలర్స్ ఉన్నాయండి, pink and blue and green and pink. ఇది చూడండి ఎంత బాగుందో, కనకాంబరం కలర్ కి బ్లూ కాంబినేషన్. మన షాప్ లో అన్ని రకాల స్పెషాలిటీస్ ఉంటాయి, కానీ నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అండి. తీసుకెళ్లిన తర్వాత కలర్స్ ఉన్నాయని చెప్పి వెనక్కి అసలు ఎవరు తీసుకురావద్దు, ఇది ఒక్కటి గుర్తు పెట్టుకోండి. గొర్రెబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్ లో ఉంటుంది. 7760863107 అనే నెంబర్ కి మెసేజ్ చేయండి. కాల్స్ రావు, ఓన్లీ మెసేజెస్ వస్తే మేము రిప్లై ఇస్తాము. కాకపోతే నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ గుర్తు పెట్టుకోండి. మేము ఆన్లైన్ స్పెషాలిటీ కూడా ఉంది. అడ్రస్ క్లియర్ గా పెట్టండి, ముందే పేమెంట్ చేస్తే పంపిస్తాం అనమాట. ఎక్కడికైనా షిప్పింగ్ ఛార్జ్ ఫ్రీ ఉంటుందండి. గ్రీన్ అండ్ బ్లూ కలర్ లో ఉంది ఇది కూడా. Blue and pink, lavender and dark pink. ఇది కూడా చాలా డిఫరెంట్ కలర్ అండి, చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉంది. అసలు ఎలా చెప్పాలో కూడా తెలియనంత డిఫరెంట్ కలర్ లో, కొంచెం ఒక్క కలర్ అంటారు కదా, ఆ టైప్ బార్డర్ అనమాట. లావెండర్ కి వచ్చేసి డార్క్ బ్లూ కలర్, ఎంత బాగుందో ఇది కూడా. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అండి. ఇది చూడండి అసలు మీనాకారితో ఎంత బాగుందో. బ్లూ కలర్ వచ్చింది, సారీ పింక్ కలర్ కి అంతా కూడా నెమలి వీవింగ్ వచ్చి బాక్సెస్ లో వచ్చింది. అండ్ ఇంకో శారీ అండి, ఇది కూడా సింగిల్ ప్యాటర్న్ అవైలబుల్ గా ఉంది. ఇది కూడా చాలా కాస్ట్లీ పీస్, సింగిల్ పీస్ ఉంది. చాలా చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది. సింగిల్ పీస్ అవైలబుల్ గా ఉంది, కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. దీంట్లో కలర్స్ లేవు, only single blue and lavender colour లో ఉంది. ఇన్ని శారీ స్టాక్ అయితే సెకండ్ బాక్సింగ్ వీడియో అయితే అయిపోయింది. ఇంకా 2 బాక్సెస్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. ఈలోగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి, తెలిసిన వాళ్ళకి, గ్రూప్స్ కి షేర్ చేసేయండి. Thank you, bye.